Hello story lovers, welcome to our channel ShadowMen. మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అదేంటో విందాం రండి. సాధారణంగా హిందూ దేవాలయాలన్నీ ప్రతిరోజు తెల్లవారుజాము నుంచే తెరుచుకుంటాయి. కానీ శబరిమల అయ్యప్ప స్వామి దేవాలయం మాత్రం సంవత్సరంలో కొన్ని రోజులు మాత్రమే తెరుచుకుంటుంది. ఈ సమయంలోనే స్వామివారిని దర్శించుకునే వీలు కలుగుతుంది. ఇది ఇలా ఉండగా అయ్యప్ప స్వామి ఆలయంలో బంగారంతో చేసిన మెట్లు ఎందుకని సరిగ్గా 18 మాత్రమే ఉంటాయి? అందుకు గల కారణాలేంటి? ఆ మెట్ల వెనుకున్న రహస్యాలేంటి? ఒక్కో మెట్టుకు ఉన్న ప్రత్యేకతలేంటనే ఆసక్తికరమైన విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందు మనం 18 సంఖ్యకు మరియు హిందూ మైథాలజీస్కి, మనిషి జీవితానికి, పురాణాలకి గల సంబంధం ఏంటో తెలుసుకుందాం. 18 అనే సంఖ్యకు లోతైన ఆధ్యాత్మిక మరియు సూచనాత్మక ప్రాధాన్యం ఉంది. మన అష్టాదశ పీఠాలు 18, అష్టాదశ పురాణాలు 18, మహాభారతంలో 18 పర్వాలు ఉన్నాయి. భగవద్గీతలో 18 అధ్యాయాలు ఉన్నాయి. కురుక్షేత్ర యుద్ధం కూడా 18 రోజులుగా జరిగింది. శ్రీకృష్ణుడు 18 సంవత్సరాల వయసులోనే తన మామ అయినటువంటి కంసుని చంపాడు. ఇంకా ఈ మెట్లు శబరిమల చుట్టూ ఉన్న 18 కొండలను కూడా సూచిస్తాయి. ఈ 18 మెట్లు ఆత్మ పరమాత్మ వైపు ప్రయాణాన్ని సూచిస్తాయి. ఈ ఆలయానికి చేరుకున్న వారిలో కేవలం అయ్యప్ప స్వామి మాల వేసుకుని వచ్చిన వారికి మాత్రమే స్వర్ణ మెట్లపై నుంచి వెళ్లేందుకు అనుమతిస్తారు. పురాణాల ప్రకారం అయ్యప్ప స్వామి శబరిమలలో నివాసం ఉండేందుకు 4 వేదాలు, 2 శాస్త్రాలు, అష్టదిక్పాలకులు, విద్య, అవిద్య, జ్ఞానం అనే దేవతా రూపాలు 18 మెట్లుగా మారారు. అప్పుడు అయ్యప్ప స్వామి వారు ఒక్కో మెట్టుపై ఒక్కో అడుగేస్తూ తన స్థానాన్ని అధిష్ఠించారు. మణికంఠుడు తన మెట్ల దగ్గర 18 అస్త్రాలను వదిలి వెళ్ళాడని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఆ అస్త్రాల పేర్లేంటంటే శరం, శురికం, డమరుకం, కౌమోదకం, పంచజన్యం, నాగాస్త్రం, హాలాయుధం, వజ్రాయుధం, సుదర్శనం, దంతాయుధం, నఖాయుధం, వరుణాయుధం, వాయువ్యాస్త్రం, షర్గ్నాయుధం, బ్రహ్మాస్త్రం, పాశుపతాస్త్రం, శూలాయుధం, త్రిశూలం. అయ్యప్ప ఆలయంలో ఉండే స్వర్ణ, వెండి, రాగి, ఇత్తడి పంచలోహాల మెట్లల్లో ఒక్కో మెట్టుకు ఒక్కో పేరుంది. ఆ పేర్లేంటంటే అనిమ, లగిమ, మహిమ, ఈశ్వత, వశ్యత, ప్రకామ్య, బుద్ధి, ఇచ్చ, ప్రాప్తి, సర్వకామ, సర్వసంపత్కర, సర్వప్రియకర, సర్వమంగళాకార, సర్వదుఃఖ విమోచన, సర్వమృత్యు ప్రశామన, సర్వ విఘ్న నివారణ, సర్వాంగ సుందర, సర్వ సౌభాగ్యదాయక.
అయ్యప్ప స్వామి ఆలయాన్ని చేరుకోవాలన్నా కూడా 18 కొండలు దాటాల్సి ఉంటుంది. అంటే మణికంఠుడు 18 కొండలు దాటి వచ్చిన వారికి మాత్రమే తన దర్శన భాగ్యాన్ని ఇవ్వనున్నారు. ఈ సందర్భంగా 18 కొండల పేర్లేంటో తెలుసుకుందాం. పొన్నాంబలమేడు, గౌదవమల, నాగమల, సుందరమల, చిట్టంబలమల, దైలాదుమల, శ్రీపాదమల, కలిగిమల, మాతంగమల, దేవరమల, నీల్కల్మల, దాలప్పరమల, నీలిమల, కరిమల, పుత్రిశేరిమల, కలైకట్టిమల, ఇంజప్పరమల, శబరిమల. ప్రారంభంలో ఈ 18 మెట్లు గ్రానైట్ రాళ్లతో నిర్మించబడి భక్తుల ఆరాధన కోసం నిలిచిపోయాయి. ఈ రాళ్ల మెట్లు కాలం గడిచే కొద్దీ భక్తులు చేసే పూజలోని కాలుష్యం, అలాగే పాదాచారి పరిచర్య వల్ల కొంత ఎరుపుగా మరియు దెబ్బతిన్నట్లు అయ్యాయి. అందువల్ల వాటి సంరక్షణ కోసం అనేక పునరుద్ధరణ చర్యలు చేపట్టబడ్డాయి. ఈ సమస్యను పరిష్కరించడానికి 1985లో శబరిమల దేవాలయంలోని 18 మెట్లు పంచలోహ కవచాన్ని శబరిమల దేవస్వం బోర్డు అధికారికంగా ప్రారంభించింది. ఈ నిర్ణయాన్ని దేవాలయ నిర్వాహకులు, సంప్రదాయక పండితులు, కళాకారులు కలిసి తీసుకున్నారు. పంచలోహం అనేది బంగారం, వెండి, తామ్రం, ఇనుము, టిన్ వంటి 5 లోహాల మిశ్రమం. ఇది హిందూ సంప్రదాయంలో పవిత్రమైన ఉపకరణాల, దేవతామూర్తుల తయారీకి ఉపయోగించబడుతుంది. ఈ పంచలోహ కవచం మెట్లను దెబ్బతినకుండా కాపాడడమే కాకుండా భక్తుల కోసం దీని పవిత్రతను కూడా పెంచగా దీన్ని దేవాలయ సంప్రదాయానికి అనుగుణంగా రూపొందించారు. 2022లో మెట్ల మీద హైడ్రాలిక్ రూఫ్ నిర్మాణం ప్రారంభించి వర్షం, కాలుష్యం నుంచి మెట్లను రక్షించడానికి చర్యలు తీసుకున్నారు. ఈ 18 మెట్లు భక్తుల ఆధ్యాత్మిక యాత్రలో ఒక ముఖ్యమైన దశ. ఈ 18 మెట్లు భక్తుల జీవితంలోని 18 భిన్న గుణాలు, సంస్కారాలు మరియు ప్రజ్ఞల ప్రతీకలుగా నిలుస్తాయి. ఈ 18 మెట్ల ద్వారా భక్తులు తమ ఇంద్రియాలు అయిన కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక స్పర్శలను నియంత్రించుకొని అష్టరాగాలు అయిన ఇష్టం, కోపం, మోహం, మదం, అసూయ, భయం, డాంబికత, అపేక్ష వంటి ఆరాధనలకు వ్యతిరేకంగా పోరాడి చివరి 3 గుణాలు అయిన సత్వం, తామసం, రాజసం ఉత్పత్తిని తెలుసుకొని అజ్ఞానాన్ని అధిగమించి పరమాత్మతో ఐక్యం కోసం ప్రయత్నిస్తారు. ఇలా 18 మెట్లు ఎక్కిన వారి జీవితంలో పరిపూర్ణులవుతారని చాలామంది నమ్ముతారు. ఈ 18 మెట్లు అలా వందల ఏళ్లుగా యాత్రికుల కోసం ప్రధాన మెట్లుగా నిలిచాయి. ఇప్పటికీ కూడా పంచలోహం కప్పింపు వల్ల మెట్లు నిలకడగా ఉన్నాయి. సంవత్సరాలుగా పుణ్య ప్రయాణానికి ప్రతి భక్తుడు ఈ 18 మెట్లను ఎక్కి తమ ఆధ్యాత్మిక యాత్రను కొనసాగిస్తారు. ఈ వీడియో మీకు నచ్చిందని నమ్ముతూ, ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే మీకు నచ్చిన టాపిక్ కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో అదే చేద్దాం. అలాగే మా ఈ షాడో మెన్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి బాస్.